పంచమశ్వాసం అగ్నిదేవుని తపస్సు. ధర్మరాజు మహర్షి, నీ దయవలన ఎన్నో విషయములు తెలుసుకున్నాను. పూర్వము అగ్నిదేవుడు ఎందుకు తపస్సు చేశాడు? అంగీరసుడు అగ్నిగా మారటానికి కారణమేమిటి? అగ్నులు ఎన్ని విధాలు? వివరిస్తారా అని అడిగాడు. మార్కండేయ మహర్షి, ధర్మనందన, అగ్నిదేవుడు హవ్యవాహనుడు. యజ్ఞయాగాదులలో వేసే హోమద్రవ్యాలను అగ్నిదేవుడు దేవతలకు చేరుస్తాడు. ఇలా చేసి విసుగు చెందిన అగ్నిదేవుడు హవిస్సులను అందించడం మాని అడవులకు వెళ్ళి తపస్సు చెయ్యనారంభించాడు. అతని దేహం కృషించిపోయింది. అగ్ని మనసులో, నేను ఇలా నా విధులను విడిచి తపస్సు చేసుకుంటున్నాను ఏమిటి? నేను లేకపోతే లోకం స్తంభించదు కదా. అలా స్తంభించిన బ్రహ్మదేవుడు వేరొకరిని నా పదవిలో పెట్టడా? ఇంక నేను ఇక్కడ ఉండక వెంటనే పోవలేను అని తలంచి తపము చాలించి తన స్వస్థలమునకు వెళ్ళుచుండగా బ్రహ్మదేవుడు తన పదవిలో నియమించిన అంగీరసుడనే అగ్ని మూడు లోకాల్లో అగ్ని కార్యములు నిర్వర్తించడం చూసి భయపడ్డాడు. అంగీరసుడు అగ్నిదేవుణ్ణి పదవిని తిరిగి తీసుకోమని చెప్పుట. తిరిగి వెళ్ళబోతున్న అగ్నిదేవుణ్ణి చూసి అంగీరసుడు, అగ్నిదేవా, నువ్వు పాపరహితుడవు, ముల్లోకాల చీకటిని పారద్రోలగలవు. బ్రహ్మదేవుడు మొదట నిన్ను ఈ పదవిలో ఉంచాడు కనుక నీవు నీ పదవిని సంశయించక తీసుకొను. నేను ఈ పదవిలో ఉండలేను అన్నాడు. అగ్నిదేవుడు, అయ్యా, నా కీర్తి లోకాలలో నిస్తేజమైపోయింది. ముల్లోకాలలో పూజలందుకుంటున్నావు కనుక ఈ అగ్ని పదవి నీకే కాని నా నాకు పనికిరాదు. నువ్వు చెప్తున్నావు కనుక నువ్వు ప్రథమ స్థానంలో ఉండు, నేను రెండో స్థానంలో ప్రజాపత్య అగ్నిగా ఉంటాను అన్నాడు. అంగీరసుడు, దేవా, నీవు నన్ను అలా ఆజ్ఞాపించవలదు. ప్రథమ పదవి నీదే. నన్ను నీ కుమారునిగా అంగీకరించి ఆదరింపు అని వేడుకున్నాడు. అగ్నిదేవుడు అందుకు అంగీకరించాడు. ఈ విధంగా అంగీరసుడు రెండవ అగ్నిగా ప్రకాశించసాగాడు. అంగీరసుని వంశము. అంగీరసునికి భార్య శివ వలన అతనికి బృహత్కీర్తి, బృహజ్యోతి, బృహద్బ్రహ్మ, బృహన్మానసుడు, బృహన్మంతుడు, బృహద్భానుడు, బృహస్పతి అనే ఏడుగురు కుమారులు కలిగారు. భానుమతి, రాగ, సినీవాలి, కుహుహు, నశ్చితాత్మి, మహిష్మతి, మహామతి అనే ఏడుగురు కుమార్తెలు జన్మించారు. అంగీరసుని కుమారుడు బృహస్పతికి శంయుడు జన్మించాడు. యాగములలో నేతి హవిస్సును అతనికే సమర్పించేవారు. శంయుని భార్య సత్య. వారికి భరద్వాజుడు, భరతుడు అనే కుమారుడు కలిగారు. భరతునకు భారతుడు అనే కుమారుడు, భారతి అనే కుమార్తె కలిగారు. భరద్వాజునకు వీరుడు పుట్టాడు. వీరునకు బాణుడు అనే కొడుకు పుట్టాడు. బాణునికి నిత్యయవ్వనుడు పుట్టాడు. నిత్యయవ్వనునికి నిష్కృతి అనే కుమారుడు పుట్టాడు. నిష్కృతి అనే అగ్నికి ఆరాధించేవాడికి పాపాలన్నీ పోతాయి. నిష్కృతికి రుజస్కరుడు పుట్టాడు. రుజస్కరునకు క్రోధుడు పుట్టాడు. క్రోధునికి రుసుడు అనే కుమారుడు కలిగాడు. రుసునికి స్వాహ అనే కుమార్తె, కాముడు అనే కుమారుడు కలిగారు. కామునికి అమోఘుడు, అమోఘునికి స్తపుడు పుట్టారు. కశ్యపుడు, వాసిష్ఠుడు, ప్రాణుడు, అంగీరసుడు, చ్యవనుడు అనే ఐదుగురు తమకు తేజోవంతుడైన కొడుకు పుట్టాలని తపస్సు చేశారు. వారికి కలిగిన కుమారునికి తల నిప్పు రంగులోను, చేతులు సూర్యునిలా, కళ్ళు బంగారు రంగులో, శరీరం నలుపు రంగులో ఉంది. బలవంతుడైన అతడు ఐదుగురు తండ్రులకు జన్మించిన కారణంగా పాంచజన్యుడు అయ్యాడు. అతడు పదివేల సంవత్సరములు తపస్సు చేశాడు. అతని తల నుండి బృహద్దంతరులు, ముఖము నుండి హరి, నాభి నుండి శివుడు, బలము నుండి ఇంద్రుడు, ప్రాణముల నుండి వాయువు అగ్ని జనించగా భుజముల నుండి దంతముల నుండి సమస్త భూతములు సృష్టించబడ్డాయి. తపుడు అని అగ్ని నిరంతరము తపస్సు చేసి పదునైదు మంది కుమారులను కన్నాడు. కానీ వారంతా కపటులు అయ్యారు. వారు వరుసగా సుభీముడు, అతిభీముడు, భీముడు, భీమబలుడు, అతిబలుడు అనువారు ఒక పక్క, సుమిత్రుడు, మిత్రవంతుడు, మిత్రజ్ఞుడు ఒక పక్క, సుర ప్రవీరుడు, వీరుడు, సువేషుండు, సువర్చలుడు, సురహంత అనువారులు చేరి యజ్ఞఫలములు అపహరిస్తూ ఉండేవారు. వారి దుశ్చర్యలకు బ్రాహ్మణులు తరచూ అగ్నిశాంతి చెయ్యవలసి వచ్చేది. వారి పనులకు బ్రాహ్మణులు మంత్రశక్తితో భయపెట్టి వారిని యజ్ఞశాలకు దూరంగా ఉంచేవారు. తపునకు మరి ఐదుగురు పుత్రులు ఉన్నారు. వారిలో వైశ్వనరుడు బ్రాహ్మణులచే చతుర్మాస వ్రతంలో పూజింపబడేవాడు. రెండోవాడు విశ్వపతి, అతడు జగత్ప్రభువు. మూడోవాడు విశ్వకుడు. నాలుగోవాడు విశ్వభుక్కు, అతను భూతములు తినే ఆహారాన్ని జీర్ణం చేసేవాడు. ఐదో ఐదోవాడు గోపతి, అతడు సమస్త ధర్మక్రియలకు కారణభూతుడు. బాణుడు అనే అగ్నికి ఆరుగురు కుమారులు, నిష అనే కుమార్తె కలిగారు. పురంధరుడు అనే అగ్నికి మనువు అనే కుమారుడు కలిగాడు. అతను నిషను వివాహమాడాడు. ఆ మనువుకే ప్రజాపత్యుడు అనే పేరు కూడా ఉంది. ఆ విధంగా సకల విధ అగ్నులు సకల ధర్మకార్యాలకు కారణమయ్యాయి. ఆపుడు అనే అగ్నికి ముదిత అనే కన్యకు అగ్ని జన్మించాడు. మూడు లోకాలలో జరిగే అన్ని వ్యవహారాలను ఆ అగ్ని నిర్వహిస్తున్నాడు. యజ్ఞాలలో సమర్పించే హవిస్సును దేవతలకు అందిస్తుంటాడు. అగ్ని సముద్రంలో దాగుట. కార్యభారంతో అలసిపోయిన అగ్ని అధర్వునితో ఇలా చెప్పాడు. యజ్ఞయాగాదులలో సమర్పించే హవిస్సులను దేవతలకు అందించి నేను అలసిపోయాను. ఇంకపై ఆ కార్యాన్ని నువ్వు నిర్వహించు అని చెప్పి అగ్ని సముద్రంలో దాక్కున్నాడు. దేవతలందరూ అగ్ని ఎక్కడున్నాడో తెలియక వెతకసాగారు. ఇంతలో సముద్రంలోని చేపలు అగ్ని సముద్రంలో దాక్కుని ఉన్న విషయము దేవతలకు అందించాయి. అగ్నిదేవుడు ఆగ్రహించి, మీ చేపజాతిని మానవులు నిర్దయులై తినెదురుగాక అని శపించాడు. దేవతలంతా, అగ్నిదేవా, నువ్వు యథావిధి మాకు హవిస్సులను అందించు అని అడిగారు. కానీ అందుకు అగ్ని సమ్మతించక శరీరాన్ని విడిచి భూమిలో ప్రవేశించాడు. భూమిపై పడిన అగ్ని నుండి అనేక ధాతువులు ఆవిర్భవించాయి. చీము నుండి గంధకము, ఎముకల నుండి దేవదారు వృక్షము, కఫము నుండి కర్పూరము, పిత్తము నుండి పచ్చలు, వాతము నుండి నల్లటి పాషాణం, గోళ్ల నుండి అభ్రకము, రక్తనాళాల నుండి పగడములు ఏర్పడ్డాయి. అగ్నిదేవుడు భూగర్భంలో తపస్సు చేసుకుంటున్నాడు. అధర్వుడు అగ్ని కార్యములన్నీ నిర్వహిస్తున్నాడు. దేవతలంతా అధర్వుణ్ణి పూజిస్తున్నారు. అధర్వుని కాంతిని దేవతలు అతనిచే తృప్తి పడటాన్ని ఓర్వలేక అగ్ని బయటకు వచ్చి మరలా హవిస్సును అందిస్తానని ముందుకు వచ్చాడు. ధర్మరాజా, ఈ ఆ విధంగా ఎందరో అగ్నులు ఉన్నా అందరిలో వెలిగే అగ్ని ఒక్కటే అన్నాడు మార్కండేయుడు.